నేను అజంతా గదిలో ఉండేవాడిని. నాకు చాపలేదు కానీ కొన్ని న్యూస్ పేపర్లు ఉండేవి. రాత్రిళ్ళు హిందూ మీద పడుకుని ఎక్స్ప్రెస్ బొత్తు మీద తలపెట్టుకునేవాడిని. స్నానం చేస్తే గీస్తే వాటితోనే ఒళ్ళు తడి ఒత్తుకునేవాడిని. తుడుచుకుంటే ప్రింటు సిరా పులుముకునేది. ఆ తడి వాటిని డాబా మీద ఇటుకలు బరువు పెట్టి ఆరేసుకునేవాడిని. అవి ముడుచుకుపోతే రాత్రికి అవే ఇటుక తలగడాకి గలీబులు, అవే కొత్త పక్కలు. తడిసి ఎండి ముడుచుకుపోయిన పేపర్లు కూడా రెండేసి కప్పుకుంటే వెచ్చగా బొంతల్లా ఉండేవి. చలేస్తే ఆంధ్రపత్రిక, ప్రభ పేపర్లు కప్పుకునేవాడిని. సినిమా స్టార్ల మొహాలు నా మొహం మీదకి వచ్చేలా పెట్టుకునేవాడిని. కానీ కల్లోకి స్టార్ రారు, స్టార్లు రారు, అప్పులాళ్ళు రా రారు. అప్పురాళ్ళు రాకాసి ఫేసులు లేకపోతే ఆకుల్లో ఇడ్లీలు కప్పల్లా ఎగిరిపోవటం వచ్చేవి. ఓసారి మౌంట్ రోడ్లో ఉడిపి హోటల్లో ఫుల్ మీల్స్ తిన్నట్టు కల వచ్చింది. కానీ లేవగానే కల అని తెలిసి ఆకలి భగ్గుమంది. ఈ పేపర్ల విలువ తెలిసిన నేస్తం మరొకడు ఉండేవాడు, ద్రోణంరాజు కృష్ణమోహన్. ఆయన పూర్వం జమీందారుల వంశం వాడు. మెడ్రాసు వస్తున్నప్పుడు అతని బెడ్డింగ్లో ఒక పక్కన ఒక దిండు దుప్పటి, రెండో చివర రెండు మూడు వీసెలు, అప్పటికి కేజీలు రాలేదు, పాత పేపర్లు, ఓ నాలుగు కిరసనాయిల సీసాలు ఉన్నాయి. ఎందుకు అని అడిగితే వాళ్ళ బామ్మగారు పెట్టింది అన్నాడు. చేతిలో డబ్బులు అయిపోతే ఇంటి దగ్గర నుంచి మనీ ఆర్డర్ లేట్ అయితే అతనికి వచ్చేది మనీ ఆర్డరు. అప్పులు చేయకుండా ఈ పేపర్లు సీసాలు అమ్ముకుని పబ్బం గడుపుకోమని ఆవిడ ఐడియాట. కృష్ణమోహన్ నేను కొన్నాళ్ళు ఆంధ్రపత్రికలో సబ్ ఎడిటర్లుగా పనిచేశాం. అప్పుడు ఆయన నిజంగా జమీందారే. సాయంత్రం ఆఫీస్ అవగానే ప్యారిస్లో ట్రామ్ ఎక్కి మౌంట్ రోడ్డు వెళ్ళి అక్కడ ఇండియా కాఫీ హౌస్లో కట్లెట్ తిని కాఫీ తాగేవాడు. రూపాయి పావలా పెట్టి అందులో ఒక బేడ టిప్పు. ఓసారి నాకు ఇప్పించాడు కూడా. అతనికి ఆశ్చర్యం లేదు, ఆనందం లేదు, విచారము లేదు. ప్రాక్టికల్ వేదాంతి. పేపర్లు, దోశలు ఈక్వానిమి ఈక్వానిమిటీతో ఆరగించగలడు. శ్రీశ్రీ అన్నట్టు స్కాచి వడబోసిన వేదాంతి.
అన్నట్టు ఇంకో కో ఇలా దరిద్రాన్ని ఉతికారేసి గొప్పలు చెప్పుకుని కొందరు బతికేస్తున్నారని కొంటె కోణంగులు కొందరు కాలమ్స్ కొద్దీ కోంబడుతున్నారు. మరి మొన్న చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెడుతూ నాకు గంజి తెలుసు బెంజీ తెలుసు అంటూ తన చిన్ననాటి కష్టసుఖాలను చెప్పుకున్నాడు. ఎవరికి ఏది ఉంటే అదే ఆరేసుకుంటారు. రిక్షావాడు సిల్కు చొక్కా ఆరేసుకోలేడు, సిల్కువాడు చిలుకు చొక్కా ఆరేసుకోలేడు. వేటూరి అన్నట్టు అలా లేనివి ఆరేసుకుంటే పారేసుకునేది పరువు మర్యాదలే. అయినా తోటరాముడు కోటలోకి వెళ్ళి రాజకుమారిని పెళ్ళాడటమే సరదాగా ఉండే కథ. ఓ రాకుమారుడు ఇంకో రాకుమారినో మరో డజను మందినో చేసుకుంటే మజా లేదు కదా. అది సరే, మద్రాసులో కొత్త ఫ్రెండ్స్ ఆకలి, జోకులు, అప్పులు, అబద్ధాలు అన్నారు. అప్పులు అబద్ధాలు సరే, జంటకేసే. కానీ ఎవరైనా ఆకలితో కడుపు కాలుతుంటే జోకులేసుకుని నవ్వుతారా? అబ్సర్డ్. ప్రాస కోసం వేశారా ఆకలి జోకులు అని? అసలు అదేం కాంబినేషన్ అండి, ఆకలి జోకులు నిప్పు ఉప్పులాగా ఉందంటూ మా వాళ్ళు నవ్వేస్తున్నారు అన్నారు బలరాం గారు. అయ్యా, అన్నం లేనప్పుడు ఆకలిని చల్లార్చేవి జోకులే. అది నా అనుభవం. అంత ఆకలి అలాంటి జోకులు కలిస్తే కానీ తెలియదు, ఎవరికీ తెలియదులేండి. రాత్రి పది దాటి హోటళ్ళు టీ షాపులు కట్టేసేదాకా రూపాయి కూడా దొరక్కపోతే అజంతా గారు నేను రూముకెళ్ళి పడుకుని జోకులే చెప్పుకునేవాళ్ళం. గురజాడ, గిరీశం, భమిడిపాటి, మొక్కపాటి, వుడ్హౌస్ జోకులు చెప్పుకొని నవ్వుకుంటూ నిద్రపోయేవాళ్ళం. ఆకలి మీద ధ్యాస జోకుల మీదకి మళ్ళీపోయేది. ఒకసారి గిరీశం బుర్రతో రామాయణం కథ చెప్పుకున్నాం. వాల్మీకి బస్సు మిస్ అయ్యాడు అంటాడు గిరీశం. ఎలా? రామాయణంలో సీనే తీసుకోండి, ఫస్ట్ సీనే తీసుకోండి. ఒక పిట్టల జంట చెట్టు మీద సృష్టి కార్యం చేస్తూ కామమోహితమై కులుకుతోంది. బోయవాడు ఆకలేసి బాణం వేసి కొట్టాడు. పోతుపిట్ట ఠాప్మని నేల కూలాడు. అది చూసి పెంటిపిట్ట హానాథ అంటూ వలవలా విలపిస్తోంది. అది చూసి జాలిపడి వాల్మీకి గారు బోయవాడిని మా నిషాద అని శపిస్తూ ఓ శ్లోకం చెప్పారు. అక్కడి నుంచి దారి తప్పి రాముడి కథలోకి వెళ్ళిపోయాడు. అయోధ్య పట్టాభిషేకాలు, ఆస్తి వాటాలు, వనవాసాలు, వానరసేన, లంకాయుద్ధం అంటూ కథ రాసుకుపోయారు.
కళ్ళెదుట ఏడుస్తున్న ఆడపక్షిని పట్టించుకోలేదు. లోకంలో ఫస్ట్ విడో మ్యారేజ్ సమస్య అదే కదా. దాన్ని వదిలేసి బస్సు మిస్ అయిపోయారు కదా. అదే వాల్మీకి కాకుండా గిరీశం కనుక రాసుంటే విడో మ్యారేజ్ని ఆనాటి నుంచే సర్క్యులేషన్లో పెట్టేవారు. యుద్ధం తర్వాత లంకలో బతికున్న రాక్షసి విడోస్ అందరికీ పెళ్ళిళ్ళు చేయించి కళ్యాణప్రదంగా రామాయణం ముగించేవాడు. అన్నట్టు వాలివధ తర్వాత తార సుగ్రీవుడిని మళ్ళీ పెళ్ళాడింది కదా, అది విడో మ్యారేజే కదా. ఆ మాటకొస్తే గిరీశం గారు విడో మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రాలు అనగా బాగా ఆస్తులున్న ముసలి మొగుళ్ళకి ఏడెనిమిదేళ్ల చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేయించి యంగ్ రిచ్ విడోస్ని క్రియేట్ చేసేవాడు. వాళ్ళని పెళ్ళాడే మనలాంటి బీద గిరీశాలని తయారు చేసి సివిలైజేషన్ని ముందుకు నడిపేవాడు. దానివల్ల మనకి లంకణాలు, ఉపోషాలు, పస్తులు తప్పిపోయేవి. వెంకటరమణ అండుకో, సేరు బియ్యం వండుకో, వండుకు తిని పండుకో అంటూ పాడుతూ నేను రెచ్చిపోతుంటే అజంతా గారు విరగబడి నవ్వారు. శిష్యుడా, నువ్వు ఈ రూట్లోనే వెళ్ళిపో, హాస్య రచయితగా పెరిగిపోతావు, you will come up అంటూ దీవించారు. కాఫీ టీలాగే ఆకలి కూడా లైట్, మీడియం, స్ట్రాంగ్ అని మూడు రకాలు. లైట్ ఆకలి అంటే పొద్దున్న టిఫిన్కి, లంచ్కి మధ్యగా పదకొండు గంటలకి బిస్కెట్లో చాక్లెట్లో పడేయి అంటూ కొట్టే సన్నటి అలారం. మీడియం అంటే ఒంటి గంట భోజనం రెండున్నర దాకా లేట్ అవ్వటం. ఆకలి చురుచురుమంటుంటే అన్నం కొంచెం ఎక్కువ రుచిగా ఉంటుంది. స్ట్రాంగ్ అంటే తిండి గిండి ఇంట్లో ఉన్న చేసే ఉపోషాలు, జ్వరం వస్తే లంకణాలను. ఇవి కాక తిండి లేక అప్పులు దొరక్క కడుపు పడే తిండి నాగాలు అనగా పస్తులు. ఇవి ఒక పూట నుంచి ఐదారు పది రోజుల వరకు రకరకాలుగా ఉంటాయి. వీటికి మధ్య మధ్యలో సాల్ట్ బిస్కెట్లు, టీ, వేరుశనక్కాయలు, కుళాయి నీళ్ళు అప్పుడప్పుడు పడేస్తే ఆ బాధని ఆ బాధించని ఇంటర్వెల్స్ ఉంటాయి. మేము అన్ని రకాలు చూసాము. వారానికి ఒకసారి టిఫిను, పది రోజులకు ఒకసారి భోజనం, ప్లేట్ మీల్స్. అప్పుడప్పుడు లావుపాటి బుక్స్ ఆళ్వారు పాత పుస్తకాల షాపులో తాకట్టు పెట్టి గోధుమ అన్నం, అదైతే వరి అన్నం కన్నా ఎక్కువ పెడతారు, కానీ కూర సాంబారు చెంచాలతో వేస్తారు, తినేవాళ్ళం. ఓ పట్టు పడితే వారం రోజులు ఆకలిని కాసేది. మళ్ళీ అప్పు దొరికినప్పుడో కథకి మనీ ఆర్డర్ వచ్చినప్పుడో కాళిదాసు గారు అజంతాకి ఐదో ఆరో విదిల్చినప్పుడు ఆ పుస్తకం తాకట్టు విడిపించుకుని ముప్పావలాకి ఫుల్ మీల్స్ లాగించేవాళ్ళం. రోలు మరియు మద్దెల. ఆకలి గురించి మరో రెండు క్రూర జోకులు. రామ్చంద్ అనే ఒక రచయిత, నేను అన్నారుద్ర ఆరుద్ర అన్నగారు అప్పుడప్పుడు అజంతా లజ్జులో వినాయకుడి గుడి ముందు ప్లాట్ఫామ్ మీద పారా కాసేవాళ్ళం. జోకులు ఎరవేసి ఇవ్వగల ఫ్రెండ్ దగ్గర అప్పులు చేపలు పట్టేవాళ్ళం. ఆ రోజుల్లో మాలాంటి బీద కవులకు స్పాన్సర్లు ఉండేవారు. నాకు గోవిందరాజు సత్యం, నటుడు సుబ్బారావు గారి తమ్ముడు కొడుకు, రామచంద్రకు అల్లాడి వెంకటనారాయణ వాసు ఆడిటర్స్. ఇలా అప్పుడప్పుడు అనే ఇక నేల కూలిపోతాం అన్నప్పుడు వాళ్ళు ఒక టీ బిస్కెట్లో ప్లేట్ మీల్స్, మసాలా దోశ పెట్టించేవాళ్ళు. మేము వాళ్ళకి కథలు రాసి పెట్టేవాళ్ళం. రామ్చంద్ పోషకుడు, కొంచెం సంపాదనాపరుడే. నా పోషకుడికి వాళ్ళింట్లో రోజు సాయంత్రం సాధన కోసం పెదనాన్న ఇచ్చే బేట పద్నాలుగు అణాలు. అందువల్ల అతని కాఫీ, బీడీ, సిగరెట్లు ఖర్చు పోగా నాకేం మిగిలేది కాదు. ఎప్పుడైనా నేను మరీ ఐదారు రోజులు తిండి లేక మాడి శోషొచ్చి పడిపోతూ ఉంటే అతని సైకిల్ మీద ఎక్కించుకుని అమృతాంజనం వెనకాల వీధుల్లో ఉండే అండవిల్లి సత్యనారాయణ గారి రూముకి తీసుకెళ్లేవాడు. ఆయన వివేకానంద కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరరు, బ్రహ్మచారి. అండవిల్లి గారు అప్పటికి నా మహారచనలు ఏవీ చదవలేదు. ఎందుకంటే నేను ఇంకా రాయలేదు. రాస్తానని బెదిరించడం తప్ప. అయినా దయా గియా అభినయించకుండా చాలా మామూలుగా తిండి చెక్కు చింపి ఇవ్వబోయేవాడు. ఆయన నెలకి సరిపడా అరవై మీల్స్ టిక్కెట్లు ఒక్కసారే కొనుక్కునేవాడు. నా కోసం గోవిందరాజు సత్యం అడిగినప్పుడల్లా ఓ మీల్స్ కూపన్ చింపి ఇచ్చేవాడు. వాటికే తిండి చెక్కు బుక్కులు అని పేరు పెట్టాను. నేను కూడా ఎప్పటికైనా అలా తిండి చెక్కు బుక్కును ఒక్కటైనా గడించకపోతానా అని అనుకునేవాడిని. అండవెల్లి గారు, పోనీ ఓ పని చేయండి, ముప్పై టిక్కెట్లు బుక్ ఇస్తాను అన్నారు. అమ్మో వద్దండి, కవులకు కడుపాకలి కరకరమంటేనే కథలు రాస్తారు, తిండి ఎక్కువైతే నిద్రపోతారు. భక్త పోతన్న గారు ఏమన్నాడు, నిన్న ఆకటికి పోయి అమ్మను అన్నాడు. అంటే ఆకలే గొప్ప, బుక్స్కి ముడిసరుకన్నమాట అని హాయిగా నవ్వాడు గోవిందరాజుల సత్యం.
అయినా మమ్మల్ని మిమ్మల్ని ఎమర్జెన్సీ బ్యాంకుగానే వాడుకుంటానులేండి అని అభయం ఇచ్చారు. అండవల్లి గారు నవ్వలేదు. చదువుకుంటున్న డికెన్స్ని తెరిచి కొనసాగించారు. ఇప్పుడు అండవల్లి గారు ప్రొఫెసర్ ఎమిరిటస్. ఇండియన్ ఎక్స్ప్రెస్లోను డెక్కన్ క్రానికల్లోనూ కాలం రాస్తూ ఉంటారు. నా రాజపోషకుడికి రాజపోషకుడి నమ్మకం ఇది. ఇక రామచంద్ పోషకుడు ఆడిటర్ గారి రూటు వేరు. ఒకసారి నేను ఐదారు రోజులుగా పస్తులుండి జోకులేసుకుంటూ హిందూ నేషన్ అనే అవి నీతి చంద్రికను అవినీతి చంద్రికను చూస్తూ లజ్జలో నుంచున్నాను. వెంకటనారాయణ గారు వచ్చి పలకరించారు. సినిమాలు, పత్రికలు, రాజకీయాలు టూకీగా సమీక్షించుకున్నాం. ఆయన్ను ఆరునాడు అడిగేద్దామనుకున్నా మంటున్నాడు కడుపులో కాముడు. నేను జంకుతున్నాను. కన్యాశుల్క శుల్కంలో పూటకోళ్ల బందట్టు పస్తాయిస్తున్నారు. అంతలో ఆయనే ఓ గొప్ప సత్యాన్ని ఆవిష్కరించారు. రమణ గారు, మీకు ఇది తెలుసా? పాపం మన రామచంద్కి ఒక పూటే భోజనం, రాత్రిపూట టిఫిన్ మాత్రమే. అంతకు మించి చేయలేకపోతున్నాడు. పాపం ఎలా భరిస్తున్నాడో అన్నారు. నేను చేరుమాళ్ళు తడిపే పెరుమాళ్ళలాగా చూశాను. గద్గత స్వరంతో అన్నాను, నిజమే అల్లాడి గారు, పది రోజులు అసలేం లేకుండా పస్తులుంటే ఆకలి అలవాటైపోతుంది, తిమ్మిరెక్కి ముద్దు పారిపోతుంది. కానీ ఒక్క పూటే భోజనం తిని రెండో పూట టిఫిన్తో బతకడం చాలా కష్టం. ఆకలి కరకరలాడి మలమలా మార్చేస్తుంది అన్నాను. అదేనండి నా బాధ. అతను కాబట్టి భరించి నిభాయించుకొస్తున్నాడు పాపం అన్నాడు అల్లాడి అల్లాడి గారు. Two by twenty seven Royapettah high road అనేది పది పన్నెండు కాపరాలుండే గదిన్నర వాటాల కాలనీ. ఒక వాటాలో మా కజిన్ ఆర్టిస్ట్ శ్రీపతి వెంకట్రావు ఉండేవాడు. అతను వేసిన శ్రీ తిరుపతి వెంకటేశ్వర సుప్రభాతం తైలవర్ణ చిత్రమాల ఇప్పటికీ దేవస్థానంలో ఉంది. దాన్నే వీడియో తీసి చక్కని వ్యాఖ్యతో ఆయన కుమారులు రఘురాం, జనార్దన్ చాలాసార్లు టీవీలో ప్రసారం చేయించారు. మద్రాసులో శ్రీపతి ఎక్కువగా సైన్ బోర్డులు రాస్తుండేవాడు. అప్పుడప్పుడు నేను కూడా ఆ బోర్డులు సోడా వేసి తోమి కడిగి పెట్టేవాడిని. నాకు రెండు సాల్ట్ బిస్కెట్లు, టీ కొనిపెట్టేవాడు. నేను మద్రాసులో నిరుద్యోగ వ్యవహారం చేస్తూ ఉన్నప్పుడు తిన్నా తినకపోయినా మధ్యాహ్నం ఎండవేళ మాత్రం ఒక గంట సేపు అతని వరండాలో కునుకు తీసేవాడిని.
నా ఆకలి వాలకం మొహంలోనే తెలిసిపోయేది కాబోలు. తెలిసినా నాకు కూడా తిండి పెట్టగల స్తోమత ఉన్నవాడు కాదు. అతని కుటుంబం ఎక్కడో రాజమండ్రిలో ఉండేది. ఇక్కడ ఒక్కడు తంటాలు పడుతున్నాడు, అది నాకు తెలుసు. ఒక రోజున మా అన్నయ్య అన్నాడు, బ్రదరు, నేను నీకు పెట్టలేను, పెట్టకుండా తినను లేను. నువ్వు పస్తులుంటూ అరుగు మీద పడుకుంటే నాకు బాధగా ఉంది. అంచేత పస్తులున్నప్పుడు ఇక్కడికి రాకు, ఏమనుకోకు. కూడు ఎలాగూ లేదు, ఈ కాస్త గూడు కూడా చెదిరిపోయిందే అనుకున్నాను. అయినా ఒక్కొక్కసారి ఆపాటి నీడ కూడా లేకపోతే ఎలా అనిపించేది. కడుపులో మండుతున్న ఓ చీపురు పుల్ల ముక్కతో పళ్ళు కుట్టుకుంటూ అరుగు మీద కూర్చునేవాడిని. దొంగ వెధవలు పదణాలు తీసుకుని పాడు తిండి పెట్టారు. బెండకాయ జిగురు, సాంబార్లో ఉప్పు తక్కువ, అన్నం తక్కువ తినాలని ఇలా చేస్తారట. అంతేకాదు, అన్నంలో సున్నం నీళ్లు కలుపుతారట. దారుణం అని జనాంతికంగా వాగేవాడిని. లోపలున్న మా అగ్రజుడు వినోదం వినడం కోసం, అయ్యా బలరాం గారు, ఇదంతా ఈదేసిన గోదావరి, గడిచిపోయిన కష్టాలు అనుభవించినప్పుడల్లా బాధగా ఉన్నా ఇప్పుడు చెప్పుకోవటానికి గొప్పగానే ఉంటుంది అన్నట్టు ఇంకో గొప్ప జోకు మహాకవి శ్రీశ్రీ గారిది.
जल्दी से उड़ेगा नहीं, रहेगा।